దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలకు తప్పకుండా చేయాలని ఆజ్ఞాపించిన పండగ జనవరి 14, 15. చూడండి, సంక్రాంతి పండగ. సొమ్ముకుడిది, సోకుడిది. చేయవలసింది మనం, చేసేది అన్యజనులు. చూసారా? చూసారా? ఆహా మన పండగ, ఆహా ఆహా మన పండగ. సొమ్మకూడదు, సోకూడదు, అది అన్నమాట. చూసారా? చూసారా మన పండగ? ఇది బైబిల్ పండగ, కానీ వీళ్ళు తెలియకుండా చేస్తున్నారు. ఇప్పుడు ఇది మన పండగ ఎలా అవుతుందో వాళ్ళకి చూపించాలి, అది మనం బాధ్యత. ఆహా మన పండగ, ఆహా మన పండగ, సంక్రాంతి సంబరాలు. తమిళనాడు చూస్తే ఎలా ఉండే తెలుసా? అబ్బా, ఆ ఎద్దులు చూస్తే జల్లికట్టు, ఇక్కడ చూస్తే గంగిరెద్దులు ఓ ఇంటింటి తిరుగుతుంటారు. ఆ వీధిలో పిల్లలు ఆటలు పోటీలు, ఆ చక్కెర పొంగలు వండుకుంటారు. అందరు కలిసి చేసుకుంటారు సంక్రాంతి. అవును, ఇది బైబిల్ పండగ. ఏంటి బైబిల్ పండగ? అవును, దాదాపు 3500 సంవత్సరాల కిందట మనుషులు పెట్టుకునే పండగ కాదు, దేవుడు మనుషులు చెయ్యమని చెప్పిన పండగ. ఏం పండగ? బైబిల్లో ఆదికాండం తర్వాత నిర్గమకాండంలో 12వ అధ్యాయంలో ప్రభువైన యెహోవా దేవుడు ప్రజలతో అంటున్నాడు, ఇది మీకు సంవత్సరంలో మొదటి నెల, ఇందులో దశమి నాడు ఇంటింట గొర్రెపిల్లను ఏర్పాటు చేసుకుని ఆ గొర్రెపిల్లను 14వ తారీఖు రాత్రి వధించి ఆ గొర్రెపిల్ల రక్తమును గుమ్మంలో పోయాలి. ఆ పొంగని రొట్టెలు చేసుకుని తినాలి. ఆ రోజు రాత్రి ఏం జరిగింది? 430 సంవత్సరం బానిసలో ఉన్న తన ప్రజలను దేవుడు బానిస బతుకు నుండి విడిపించాడు.
ఐగుప్తు నుండి 430 సంవత్సరం బానిసలు ఉన్న వారిని కనాను దేశం తీసుకెళ్ళ దేవుడు విడిపించిన పండగ. దీన్ని చెయ్యాలని 12వ అధ్యాయంలో కాకుండా 13వ అధ్యాయంలో 5వ వచనం 10వ వచనంలో తప్పకుండా ప్రతి సంవత్సరం దీన్ని చెయ్యాలి. దేవునికి స్తోత్రం. చూసారా చూసారా? అందుకు సామెత ఉంది, సొమ్ము కొడుది సోకకూడదని. అలాగా ఇది మన పండగ, మనం చేయాల, అందరూ చేస్తున్నారు. ఆహా, కాబట్టి ఇక మీద మనం కూడా ఇది మన పండగను వాళ్ళు తెలియజేయాలండి. అందరితో కలిసి మనము చేయాలి దీన్ని క్రమంగా, పరిశుద్ధంగా, దేవునికి మహిమకరంగా. దేవుడు తన ప్రజలను వాళ్ళని బానిసత్వం నుంచి విడిపించాడు. అలాగనే మత్తయి సువార్త 1వ అధ్యాయం కూడా ఆయనే తన ప్రజలను వారి పాపం నుండి విడిపించను. దేవుడు బానిస బతుకు నుంచి విడిపించేది వేరు, పాపమున్న బానిస నుంచి విడిపించేది వేరు. రెండు ఉన్నాయండి. ఒకటి శరీర సొంతగా మన భారతదేశం 400 చిల్లర సంవత్సరం తెల్లవాళ్ళ చేతిలో, బ్రిటిష్ వాళ్ళ చేతిలో బానిసగా ఉండి విడుదలైంది. అలాగనే మనిషిని సాతాను చేతి దేవుడు విడిపిస్తాడు. అలాగనే ఇది ఇశ్రాయేల్ ప్రజలని యూదా వంశమును 430 సంవత్సరం బానిస బతుకు నుంచి విడిపించి వాళ్ళ ఐగుప్తు నుంచి విడుదల పొందిన దినము 14 రాత్రి. అందుకే ఇది బైబిల్ పండగ. ప్రభు చేయమని చెప్పాడు, మనం చేయలే. ఇదిగో అందరూ చేస్తున్నారు. అందరితో సందర్శిస్తాం. సంతోషించే వారితో సంతోషించండి, ఏడ్చే వారితో ఏడవడి. ఆహా, మన బైబిల్ పండగ సంక్రాంతి సంబరాలు. హల్లెలూయా.